మాజీ మంత్రి జీవన్ రెడ్డి 75వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా నలుమూలల నుండి వేలాదిగా తరలివచ్చారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. ఈ సందర్భంగా ఆయనకు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. దీంతో జీవన్ రెడ్డి నివాసం అంతా పండుగ వాతావరణం సంతరించుకుంది. ఈ సందర్భంగా పలువురు కార్యకర్తలు రక్తదానం చేశారు. జీవన్ రెడ్డి జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ నినాదాలతో జీవన్ రెడ్డి డీజే పాటలతో ఇందిరాభవన్ హోరెత్తింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు క్రేన్ సాయంతో జీవన్ రెడ్డికి భారీ గజమాల వేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. జీవన్ రెడ్డిపై పూల వర్షం కురిపించారు. యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో జీవన్ రెడ్డిపై రూపొందించిన పాటను జీవన్ రెడ్డి ఆవిష్కరించారు. చప్పట్లు, కేరింతల మధ్య జీవన్ రెడ్డి భారీ కేక్ కట్ చేశారు. విద్యార్థి దశలో ప్రజాసేవ చేసేందుకు రాజకీయాల్లోకి అడుగు పెట్టానని ఆయన అన్నారు. రాజకీయాలకు, మతాలకు, కులాలకు అతీతంగా ప్రజల మద్దతు తెలపడంతో మల్యాల పంచాయతీ సమితి అధ్యక్షుడిగా తాను ఎన్నికయ్యానని గుర్తు చేశారు. గ్రామీణ ప్రాంతాల ప్రజలకు సేవ చేసి Jagityal ప్రాంతానికి గుర్తింపు తీసుకువచ్చారని ఆయన అన్నారు. బ్యాంకులను జాతీయకరణ చేసి ఇందిరమ్మ ప్రజల ముంగిటకు బ్యాంకు సేవలు తీసుకువచ్చారని, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుతో సాగునీరు, త్రాగునీరు అందుబాటులోకి తీసుకురావడంతో సస్యశ్యామలమైందని అన్నారు. దశాబ్ద కాలంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పోరాట ఫలితంగా రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, దశాబ్ద కాలంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు హక్కు ఉంటుందని, అవకాశవాదులకు హక్కు లేదని ఆయన అన్నారు. 10 ఏళ్లలో ఒక్క ఇల్లు అయినా ఇచ్చారా అని ఆయన నిలదీశారు. సుదీర్ఘ ప్రజా జీవితంలో ప్రజా సమస్యల కోసం పోరాటం చేయడం తన బాధ్యతగా భావించి ప్రజాసేవలో 4 దశాబ్దాలుగా పదవి ఉన్నా లేకున్నా రాజ్యాంగం పట్ల నిబద్ధత కలిగిన పౌరుడిగా సేవ చేస్తున్నానని ఆయన అన్నారు. రాజ్యాంగ పరిరక్షణ కోసం రాజ్యాంగానికి తూట్లు పొడిచే వారిని నిలువరించడము ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బాధ్యత అని ఆయన పిలుపునిచ్చారు. పాండవులు అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత విజయం సాధించారని గుర్తు చేశారు. మున్సిపల్ ఎన్నికలతో మన అజ్ఞాతవాసం ముగుస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
నా 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని ముఖ్యంగా అభిమానులు, కుటుంబ సభ్యులు మరి ఇంత పెద్ద ఎత్తున ఉత్సాహంగా ఏదైతుందో మరి ఈ కార్యక్రమాన్ని నిరూపించేస్తున్నందుకు అభిమానులు, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మరి వాస్తవంగా నా సుదీర్ఘ ప్రజా జీవితం, మరి 75వ జన్మదినం అంటే దాదాపు 50 సంవత్సరాలు నేను ప్రజా జీవితంలో గడపడం జరిగింది. నేను 20 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఏదైతుందో విద్యార్థి దశలో నుండి మరి రాజకీయాల పట్ల ఆసక్తితో ప్రజాసేవే లక్ష్యంగా ఏదైతుందో మరి ఆనాటి నుండి ఇలా ప్రజాసేవకు అంకితం కావటం, రాజకీయాలలో చొరవతో ముందుకు పోవటం, ఇవాళ నా 30వ సంవత్సర వయసులో అంటే 5 సంవత్సరాలు ఏదైతుందో విద్యార్థి దశ వృత్తిపరంగా న్యాయవాద వృత్తిలో గడిపినప్పటికీ నా 30వ సంవత్సరం ఏటా, that was in 1981, నేను మొదటిసారిగా ప్రజా జీవితంలో స్థానిక సంస్థల పంచాయతీ సమితి అధ్యక్షుడిగా పోటీ చేసే అవకాశం రావటం, ఆనాడు రాజకీయాలకు అతీతంగా వాస్తవం చెప్పాలంటే మల్యాల పంచాయతీ సమితి అధ్యక్షుడు పోటీ నిలిచినాడు. నేను కేవలం 30 సంవత్సరాల వయసుతో మొత్తం గ్రామీణ ప్రాంతం అంతా చెప్పంటున్నా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా యావత్ సమాజం మనకు అండగా నిలిచి మరి నాపై ఉండేటువంటి ఒక విశ్వాసంతో నేను ఏ ప్రగతిశీల భావాలతోనైతే ముందుకు పోవడం జరుగుతుందో ఆ ప్రగతిశీల భావాలు కలిగి ఉండడంతో నిరుపేద వర్గాలకు తోడు నిలుస్తాడు అనేటువంటి ఒక భావన, విశ్వాసంతో ముఖ్యంగా దళితులు, బలహీన వర్గాలు, మా మహిళలు, ఆడబిడ్డలు నన్ను వారి యొక్క కుటుంబ సభ్యుడిగా ఎంచుకోవడం జరిగిందని చెప్పంటున్నా. ప్రతి ఒక్క తల్లి తన్ను ఒక కన్న బిడ్డగా, ప్రతి ఆడబిడ్డ నన్ను ఒక సోదరుడిగా భావించేది ఏదైతుందో నాకు అండగా నిలవడం జరిగిందని చెప్పంటున్నాను. ఆ 30 సంవత్సరాల వయసులో పంచాయతీ సమితి అధ్యక్షుడిగా నాకు అవకాశం లభించడం, తదుపరి 83లో శాసనసభ్యుడిగా పోటీ చేసే అవకాశం రావటం, 83 అంటే then was just 32 years, అంత చిన్న వయసులో శాసనసభ్యుడిగా అవకాశం వచ్చి మరి మంత్రిగా బాధ్యతలు చేపట్టి Jagtial ఈ ప్రాంతానికి, నియోజకవర్గానికి ఒక గుర్తింపు వచ్చే విధంగా, అంటే అప్పటి పరిస్థితి చూస్తుంటే అంటే Jagtial పరిసర గ్రామాలు, పక్కనున్న గ్రామాలు చెప్పంటున్నా, ఈ శంకులపల్లి కానీ, గోపాలరావుపేట కానీ, బాలపల్లి కానీ, పెరకపల్లి కానీ, మా వద్ద ఆరవెల్లి కానీ, సుద్దపల్లి కానీ, దొమ్మలకుంట కానీ కనీసం విద్యుత్ సౌకర్యాలు కూడా లేకుండా నేను చెప్పంటున్నాను. ఆనాడు ఏదైతుందో గ్రామీణ ప్రాంతానికి సేవలు చేయటం నేను ఏ బాధ్యత భావించడం జరిగిందో విద్యుత్ సౌకర్యం కల్పింపజేయడం మొదటి లక్ష్యంగా ఎంచుకుని చెప్పంటున్నాను. తదుపరి రవాణా సౌకర్యం మెరుగుపరచాలి. రవాణా సౌకర్యం మెరుగుపరచడానికి ఆనాడు Jagtial డివిజన్ కేంద్రంగా ఉన్నటువంటిది Jagityal లో ఏర్పాటు చేయవలసిన బస్ డిపో ఏదైతుందో అప్పటి రాజకీయ కారణాలతో కోర్టులో ఏర్పాటు చేయటం ఈ ప్రాంతానికి ఏదైతుందో రవాణా సౌకర్యాలు కొంత మరి అసౌకర్యంగా, ఇబ్బందికరంగా మిగిలిపోయింది. మరి అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అని చెప్పంటున్నా, వారి దృష్టి తీసుకెళ్లడంతోనే వారు ఏదైతుందో ప్రజాసేవ అనేది ఒక బాధ్యతగా భావించి సేవ చేయాలి, ఒక అకౌంటబిలిటీ అని చెప్పంటున్నా. వాళ్ళ పదవి అనేది ఏదైతుందో అదొక హోదా అనే విధంగా కాకుండా ఒక అకౌంటబిలిటీ, జవాబుదారీతనం అని చెప్పంటున్నా. ఒక జవాబుదారీతనంగా ఏదైతుందో ప్రజలకు సేవ చేయేది ఒక భావనతో ఏదైతుందో మన Jagtial ప్రాంతానికి సౌకర్యాలు కల్పింపజేయడానికి పూనుకోవటం, తదుపరి కాలంలో మారిన రాజకీయ పరిస్థితులు, దశాబ్ద కాలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పోరాట ఫలితం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలని చెప్పంటున్నా. దీనిపై హక్కు అనేది కలిగి ఉంటే కేవలం ఈ దశాబ్ద కాలం ఎవరైతే పోరాటం చేసిండో వాళ్ళకే కలిగి ఉంటుంది కానీ ఏదైతుందో అవకాశవాదులకు కాదు అని చెప్పంటున్నాను. ఈ అవకాశవాదులు ఆనాడు రాజ్యం చేసిండే, మీరు 10 ఏళ్ళు రాజ్యం చేసి ఏం చేసిండ్రో కళ్ళ ముందు కనబడుతుంది. ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ రాగానే ఆనాడు మీరు 10 ఏళ్ళలో కిల్లు కట్టే పాపలు పోయినారే, 10 ఏళ్లలో కిల్లు కట్టే పాపలు పోయిందా? ఇవాళ 5 లక్షలతో ఇల్లు మంజూరు చేస్తుండే, 5 లక్షలతో ఇల్లు కట్టుకుంటే పూర్తి అవుతుంది. కానీ ఆనాడు మీరు చేయలేకపోయిందే. సరే, ఇవాళ వచ్చి కొబ్బరికాయలు కొడతారు కావచ్చు, మీకు మీ ప్రజాస్వామ్యకి అవకాశం ఇచ్చింది, దాన్ని మీకు కాదని లేదు. కానీ ఈ కార్యక్రమం మీద ఏదైతుందో హక్కు ఎవరికి కలిగి ఉంటుందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే కలిగి ఉంటుందని చెప్పంటున్నాను. అది కేవలం గృహ నిర్మాణమే కాదు, ఏ కార్యక్రమం కానీ చెప్పంటున్నాను. రాష్ట్రంలో ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తల శ్రమ. దశాబ్ద కాలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శ్రమ, పోరాట ఫలితం ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డది. దీని హక్కు కలిగి ఉండడం జరుగుతుందని చెప్పంటే ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తలకి కలిగి ఉంటుంది తప్ప ఇవాళ అవకాశవాదులకు కాదని చెప్పని ఈ సందర్భంగా హెచ్చరిస్తానని చెప్పంటున్నాను. దయచేసి నా సుదీర్ఘ ప్రజా జీవితం అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నానే. ప్రజా జీవితం అంటే అందరు ఏమనుకుంటారు, నల్లేరు మీద నడక అనుకుంటారే. కానీ నాకదే నల్లేరు మీద నడక కాదే. నేను ఆనాటి నుండి ఈనాటి వరకు ఏదైతుందో ప్రజల పక్షాన్ని నిలబడి ఇలా ప్రజా సమస్యల పరిష్కారం కొరకు ఇలా పాటుపడడం, పోరాటం చేయడము నా వంతు బాధ్యత భావించింది. నాకు ఏ పదవి హోదాలే ప్రధానం కాదు. నేను 6 పర్యాయాలు శాసనసభ్యుడిగా ఉన్నా. నేను 6 సంవత్సరాల 15 సంవత్సరాలు ప్రతిపక్ష పార్టీలో ఉన్నాను. 6 పర్యాయాలు శాసనసభ్యుడిగా నేను ఎంపికైతే 94 నుండి 99 వరకు, మొన్న శాసన మండలికి ఎంపికై కూడా మళ్ళీ 5 సంవత్సరాలు, నేను 15 సంవత్సరాలు ప్రతిపక్షాలు పోరాటం చేసిన, ప్రజల పక్షాన్ని నిలబడ్డా, ప్రజల పక్షాన్ని నిలబడ్డా అని చెప్పంటున్నాను. నేను ఇవాళ కూడా చెప్తున్నా, నేను అధికారం అనేది ప్రజాసేవకు ఉపయోగపడాలి, అంతేకాని ఏదైతుందో మనం అధికారం అనుభవించడానికి కొరకు కాదని చెప్పంటున్నాను.
మీరు ప్రజా సమస్యల పరిష్కారం కొరకు నాకు ఏదో ఉన్నా లేకున్నా ఏదైతుందో రాజ్యాంగం పట్ల నిబద్ధత కలిగి ఉన్నటువంటి ఒక ప్రజాస్వామ్యవాదిగా చెప్పంటు నేను. రాజ్యాంగం పట్ల నిబద్ధత కలిగిన ఒక ప్రజాస్వామ్యవాదిగా చెప్పంటు నేను. ఆ రాజ్యాంగ విలువలను నిలవబెట్టడం ఏదైతుందో ఒక ప్రజాస్వామ్యవాదిగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నా బాధ్యత. ఇది నాకు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు అని చెప్పంటున్నా. వాళ్ళు ఒకటే చెప్పారు, జై బాపు, ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన గొప్ప నాయకుడు మహాత్మా గాంధీ గారు అని చెప్పంటున్నారు. అందుకే జాతి పితగా పిలువబడుతుందని చెప్పంటున్నారు. జై భీమ్. ఇవాళ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతున్నదో మనకు అందించిన రాజ్యాంగ మూలం ఇవాళ ఫలితాలు ఏదైతుందో, ఫలం ఏదైతుందో మన దేశాన్ని ప్రపంచ దేశాల్లోకెల్లా అగ్రస్థానాలు నిలబెట్టగలిగిందని చెప్పంటే అది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందించిన రాజ్యాంగం అని చెప్పంటున్నారు. జై సంవిధాన్. మన నినాదం ఏదైతుందో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. రాజ్యాంగ పరిరక్షణ కొరకు పాటు పడడము, ఎవడైతే రాజ్యాంగాన్ని తుట్టుపడవాలని ప్రయత్నం చేస్తాడో వాడిని అడ్డుకోవడం ఏదైతుందో, వాడిని నిలువరింపజేయటం, మన హక్కుల కొరకు పోరాటం చేయటం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త బాధ్యత భావించాలి. సరే, రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుంది. నేనేమంటున్నా, Jagityal లో మన ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్రమంతా తెలుగుదేశం జెండా ఎగరేసినాడు, Jagityal లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసిందా? రాష్ట్రమంతా తెలుగుదేశం జెండా ఎగరేసింది. 87లో ఎన్టీ రామారావు గారు రెండో పర్యాయ ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత నిర్వహింపబడ్డటువంటి ఎన్నికల్లో Jagityal Municipality లో పుప్పాల ఆశాలు గారు ఏదైతున్నదో మున్సిపల్ చైర్పర్సన్ ఎంపీ కావడం జరిగిందని చెప్పంటారు. రెండో పర్యాయం 94లో తిరిగి రామారావు గారి తదుపరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడంతో మొత్తం రాష్ట్రం అంతా టీడీపీ,
బంద్.
మొత్తం రాష్ట్రం అంతా టీడీపీ. కేవలం Jagityal నియోజకవర్గం మాత్రమే ఏదైతుందో 100కు 100% స్థానిక సంస్థలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుందా. Jagtial Municipality 32 ఉంటే 27 గెలిచిందమ్మా, 27 గెలిచింది.
రానప్పుడు
32 ఉంటే 27 గెలిచింది.
నీటే అవుతలేదు.
మల్యాల మండలం ఏదైతున్నదో 12 ఎంపీటీసీ ఉంటే 12 12 గెలిచిందా. Jagityal మండలం 16 ఉంటే 11 గెలిచినామన్నా. కొడిమేల 11 ఉంటే 9 గెలిచామని చెప్పి అంటున్నా. ఇక్కడ మనం పెగడపల్లి గెలిచినాం, గొల్లపల్లి గెలిచినాం. మొత్తం స్థానిక సంస్థలు రాష్ట్రం అంతా తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు, కాంగ్రెస్ మాత్రం వాడిని అడుగు పెట్టనీయలేదు, అడుగు పెట్టనీయలేదని చెప్పట్టు నేను ఇవాళ కూడా చెప్తున్నా. నేను రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇలా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయటమే కాదు, అవకాశవాదులు ఎవడొచ్చినా కానీ వాడిని అడ్డం బండైనా కానీ వాడిని అడుగు పెట్టనీయమని చెప్పంటున్నా. ఇది మా హక్కు, మా హక్కు అంటున్నా నేను. మా 10 ఏళ్ల శ్రమకు ఫలితం పొందబోతాం రేపు. మా 10 ఏళ్ల శ్రమకు ఫలితం అని చెప్పంటున్నా. ఎవడైనా అడ్డదారిలో రావాలని ప్రయత్నం చేస్తే అక్కడిని అడ్డంగా తొక్కుతాం, అడ్డంగా తొక్కుతాం అని చెప్పంటున్నా నేను. జాగ్రత్త. ఈ జన్మదినం అనేది ఏదైతుందో నా చివరి వరకు నిన్నే చెప్పాను నేను. ప్రజా జీవితం నిజంగా అదృష్టమే. ఇటువంటి ఒక జీవితం అందరికి రాదు, ఇటువంటి జీవితం అందరికి రాదు. నన్ను అంటారు అందరూ, అరే ఇది ఏం సార్ కాంగ్రెస్ వచ్చి కూడా మనకి కష్టాలు ఏంటంటే, అరే నాన్న కష్టాలలోనే మనకు గుర్తింపు వస్తుంది. మనకి గుర్తింపు ఎప్పుడు వస్తుంది? కష్టాలలోనే గుర్తింపు వస్తుంది. సుఖంలో ఎవడు గుర్తిస్తాడే? ఏమైనా కష్టాలలో ఉన్నాం కాబట్టే జనం మనం గుర్తిస్తున్నారు. జనం మనకు అన్యాయం జరుగుతుంది కాబట్టే జనం మనం గుర్తిస్తున్నారు. తప్పకుండా ఇవాళ ఏదైతుందో ఇలా నేను చెప్పా, పాండవుల అజ్ఞాతవాసం ముగిసి ఏదైతుందో మళ్ళీ రాజ్యాధికారం ఏ విధంగా చేజిక్కించుకున్నారో ఇలా మనం కూడా ఏదైతుందో ఈ స్థానిక సంస్థల ఎన్నికలతోని మన అజ్ఞాతవాసం ముగియబోతున్నది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలతోని మన అజ్ఞాతవాసం ముగియబోతున్నది. రాబోయే కాలం ధర్మాంది న్యాయాన్ని, రాబోయే కాలం ధర్మాన్ని న్యాయాన్ని అని చెప్పట్టు నేను. ఇలా శ్రీరామచంద్ర ప్రభు ఆదర్శంగా, శ్రీరామచంద్ర ప్రభు ఆదర్శంగా ధర్మం పట్ల ఏదైతుందో నిష్ఠతోని ఆయన ఎన్ని త్యాగాలు చేశారు కానీ చివరికి ఏదైతుందో యావత్ భూ ప్రపంచం ఉన్నంత కాలం మనకు ఉన్నట్టుగా ఆదర్శ పురుషుడు ఎవరు అంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పండి. మన మహాభారత యుద్ధంలో ఏదైతుందో అర్జునుడు ఆయన జెండాకి ఎవరు పెట్టుకుంటే హనుమంతుని ఆంజనేయ స్వామిని పెట్టుకున్నాడు. ఆంజనేయ స్వామి ఉంటే ఏదైతుందో ఇవాళ విజయాన్ని ఎవడు ఆపలేడు. మనకు అదే ఆంజనేయ స్వామి రక్ష, ఆంజనేయ స్వామి రక్ష. అందుకని కొండగట్టు పోయి ఏదైతుందో ఆంజనేయ స్వామి ఆశీర్వాదం పొందొచ్చునని చెప్పంటున్నాను. ఇలా కొండగట్టు పోయి అదే ఆంజనేయ స్వామి ఆశీర్వచనం పొందొచ్చునని చెప్పంటున్నాను. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇలా Jagtial నియోజకవర్గమే కాదు, మన ప్రభావం ఏ మేరకున్నా కానీ ఆ ప్రభావం అంతా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం ఖాయమని చెప్పి చెప్తున్నా. చెప్పండి, మీరు ఇంత అభిమానంతో నాకు అంటే అసలు దేవుడు ఇచ్చిన వరం అనుకుంటా నేనైతే. ఇంత అభిమానం అనేది ఏదైతుందో ఒక పదవితో రాదు, ఒక పదవితో అభిమానం రాదు. నాకు ఇంత అభిమానం అనేది నా అదృష్టంగా భావిస్తున్నా. పూర్వజన్మ అని చెప్పి అంటున్నా, నా కన్న తల్లిదండ్రులు చెప్పి అంటున్నా, నా కుటుంబం అని చెప్పి అంటున్నా. వారు అందించిన జీవితం ఇవాళ ఏదైతుందో నాకు ఇవాళ మరి ఇంత అభిమానాన్ని రూపొందించింది. నేను కేవలం ఏదైతుందో వారు అందించిన జీవితానికి నేను పేరు నిలబెట్టుకుంటున్నా చెప్పండి. వారు అందించిన జీవితాన్ని పేరు నిలబెట్టుకుంటున్నా చెప్పండి. దయచేసి అందరం కూడా ప్రజాసేవయే పరమావధిగా మనకున్న అవకాశం మన జీవితం వెళ్ళిపుచ్చాలని చెప్పని నేను ఎక్కువగా సమయం తీసుకోకుండా మరి ఇంత ఉత్సాహంగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహింపజేసి నాకు జీవితంలో ఒక తృప్తినిచ్చే విధంగా 75వ సంవత్సరం అంటే నేను కూడా ఇవాళ జన్మదినం జన్మదినం అని చెప్పండి ఇదేందో అనుకున్నాను నేను. కానీ లెక్కలు పెట్టేవారు కూడా 75వ అయింది. లెక్కలు పెట్టేవారు కూడా 75వ అయింది. 75 కావడమే కాదు, 50 సంవత్సరాల ప్రజా జీవితాన్ని కూడా ఏదైతుందో నాకు కల్పించేది ఇవాళ జన్మదినం. 50 సంవత్సరాల ప్రజా జీవితం. నేను రాష్ట్రంలో ఉన్న వాళ్ళు నాకు తెలియదమ్మా, అధికారంలో ఉండొచ్చు ఉంటే నాకు తెలియదు, ఎవరైనా ఇంట్లో ఉంటూ ఉండొచ్చు. మా रोड के ऊपर सड़क पे आवाम के वास्ते, आवाम के दिल में बसे से वाले रहे सवाले सिर्फ जीवन रेड्डी है मैं बोलना चाहता हूं फखर से।
అవునవును.
और जिंदगी भर रहूंगा,
ఓకే.
जिंदगी भर रहूंगा, जब तक जिंदगी है। जिंदगी ऊपर वालों की देन है। ये जिंदगी जो है ऊपर वाले की देन है। ये जिंदगी कब तक रहते ऊपर वाले के हाथ में। मगर जब तक मैं जिंदा हूं आवाम के दिल में रहूंगा, दिलों में रहूंगा, आवाम के वास्ते लड़ते रहूंगा, आवाम के हक जो है दिलाते रहूंगा। शुक्रिया साहब।